మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం. ఈ రోజును మేము ఇక్కడ మన కాజీపేట డివిజన్లో పోలీస్ కమిషనర్ గారి ఉత్తర్వును అనుసరించి కాజీపేటలోని ప్రధాన వీధుల్లో కేంద్ర బలగాలైన ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్, ఈ ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ ఎప్పుడైనా కూడా కమ్యూనల్ టెన్షన్స్ ఉన్నప్పుడు, ఏదైనా పబ్లిక్లో డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు ఆ ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ యొక్క బలగాల యొక్క సాయం తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు మన కాజీపేట పట్టణంలో ప్రధాన వీధుల గుండా ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ సంబంధించిన బలగాలతో పాటుగా కాజీపేట డివిజన్లోని తొమ్మిది పోలీస్ స్టేషన్లకు వెళ్ళి వచ్చిన పోలీస్ ఆఫీసర్ సిబ్బంది అందరి యుక్తంగా వాళ్ళందరితో పాటుగా ఫ్లాగ్ మార్చ్ అనేది చేస్తున్నాము. ఈ ఫ్లాగ్ మార్చ్ యొక్క ఉద్దేశం ఏంటంటే, గత లాస్ట్ మంత్ నుండి పోయిన నుండి ఇప్పటివరకు చూస్తుంటే కొద్దిగా దేశంలో ముఖ్యంగా పహల్గాంలో, మన జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన సంఘటన అనేది మనందరికీ తెలుసు. అది జరిగినప్పుడు దానికి సంబంధించి మన యొక్క ప్రతీకార చర్యలు మనందరూ దేశ ప్రజలంతా గుర్తించారు. ఆ ప్రతీకార చర్యలు జరిపిన తర్వాత ప్రజల్లో ఇంకా ఏమైనా భయాందోళనలు ఏమైనా ఉంటే వాటిని పారదోలాలని, ఏమైనా అనుమానాలు సందేహాలు ఉంటే వాటిని నివృత్తి చేయాలని, ప్రజలు మీ అందరికీ ఏమీ ప్రాబ్లం లేదు, we are here to safeguard you and your life and your properties అని చెప్పేసి దాన్ని చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు మన జమ్ మన కాజీపేట ప్రధాన కూడల్లో ఫ్లాగ్ మార్చ్ చేస్తున్నాము. ఈ యొక్క ఫ్లాగ్ మార్చ్ను ప్రజలంతా ఇప్పటికే చాలా ఫోన్లు వస్తున్నాయి. చాలా సంతోషం సార్, మాలో ఇంకా మాకు ధైర్యం పెరిగింది, మాకు ఇంకా కాన్ఫిడెన్స్ పెరిగింది, we are safe అనే ఒక ఫీలింగ్ వచ్చిందని చెప్పి అంటున్నారు. మా ఉద్దేశం కూడా అదే, ప్రజలు నిబ్బరంగా, హ్యాపీగా, సేఫ్గా, సెక్యూర్డ్గా ఉన్నామనే ఒక భావన కల్పించడం కోసం మేము ఆల్వేస్ ప్రిపేర్డ్గా ఉన్నామని చెప్పేసి సందేశం ఇవ్వడం కోసం ఈ ఫ్లాగ్ మార్చ్ చేస్తున్నాం.